సుధాకర్ ప్రేమగా శ్రీవల్లికి కొత్త బట్టలు ఇస్తూ దాని మాటలేమి పట్టించుకోవద్దమ్మా, నువ్వు అమ్మ అని పిలువు అని అనగానే కౌశికి కూడా అవును శ్రీవల్లి, ఆ బట్టలు తీసుకొని లోపల పెట్టొచ్చి మాతో కూర్చొని భోజనం చేయి అని అంటూ ఉంటుంది. ఇక అలాగే అని అంటూ బట్టలు లోపల పెట్టొచ్చి కేదార్ పక్కన కూర్చుంటుంది శ్రీవల్లి. రామ్మ కూర్చో అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. వైజయంతి వడ్డిస్తే మళ్ళీ గొడవ పెద్దదవుతుందేమో అని మీరు కూర్చోండి అత్తయ్య, నేను వడ్డిస్తాను అని అంటూ ఉండగా, నీకెన్నిసార్లు చెప్పాలి, నా మొగునికి నేనే వడ్డించుకుంటా, నా చేత్తోనే తినడం ఆయనకిష్టం, నేనే తప్పు చేయలేదని నేను నిప్పని ఆయనకు బాగా తెలుసు అని అంటూ సుధాకర్కి వడ్డిస్తూ ఉంటుంది వైజయంతి. దాంతో కోపంతో ఊగిపోతున్న సుధాకర్ ప్లేట్ని విసిరి కొడతాడు. అన్నం నేలపాలవుతుంది. నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, నువ్వు చేసే తప్పులని నువ్వు గ్రహించుకోవా, నువ్వు తప్పు చేసి ఇంత చెడు భుక్తితో నాకు అన్నం పెడుతుంటే అది నాకు విషంతో సమానం, నేను నీ చేత్తో ఏమీ తినను అని అంటూ పైకి వెళ్ళిపోతాడు. నిన్ను చూస్తుంటేనే చాలా అసహ్యంగా ఉంది, ఎందుకమ్మా అంత ఓవర్ యాక్టింగ్, నాన్న చెప్పే దాంట్లో తప్పేముంది, నువ్వు చేసే తప్పులని ఇంకా గ్రహించట్లేదు, నువ్వు నువ్వు మా దగ్గరికి రావడానికి కూడా వీల్లేదు, మాకు చాలా అసహ్యంగా ఉంది, నువ్వు వస్తూ అంటే మేము వెళ్ళిపోతామమ్మా, మాకు కూడా భోజనం అవసరం లేదు అంటూ యువరాజ్ పైకి లేవగానే అదేంటబ్బోడా నువ్వు కూడా అలా మాట్లాడతావు అంటూ ఉండగా ఆవిడ మాటలని నువ్వు పట్టించుకోకు యువరాజ్ అని అంటూ ఉంటుంది నిషి. ఇక వాళ్ళిద్దరూ కూడా కోపంగా భోజనం నుండి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వైజయంతి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతూ కౌశికి వైపు చూడగా నిజాలు చెప్పొచ్చు కదా పిన్ని అంటుంది కౌశికి. ఇక ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది వైజయంతి. నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదేమో అని దాత్రి కేదార్లతో అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఆ మాట నువ్వు అనొద్దు, తను బాధపడితేనే మంచి జరుగుతుంది, తను ఎంత బాధపడితే అంత తొందరగా నిజాలు బయటకు వస్తాయి అని అంటూ ఉంటుంది జగదాత్రి. జగదాత్రి చెప్పింది కరెక్టే అంటుంది కౌశికి. మీ వదిన చెప్పిందంటే అది ఖచ్చితంగా నిజమే అవుతుంది అని అంటుంటాడు కేదార్. నేను వెళ్ళి బాబాయిని తీసుకొస్తాను అని అంటూ పైకి వెళ్తుంది కౌశికి. బాబాయ్ ప్లీజ్ బాబాయ్, మీరు ఎంత బాధపడుతున్నారో నాకు అర్థమవుతుంది, కానీ అది కరెక్ట్ కాదు బాబాయ్, మీ హెల్త్ మీరు కరెక్ట్గా చూసుకోవాలి కదా, పిన్ని తప్పు చేసింది కరెక్టే, కానీ నేను వడ్డిస్తాను బాబాయ్, పిన్ని చేత్తో మీరు తినకండి, మనసు బాధపడుతుందని శరీరానికి మీరు బాధ ఇవ్వద్దు కదా, తిని ట్యాబ్లెట్స్ వేసుకుంటేనే కదా మీరు హెల్తీగా ఉండేది అని అంటూ ఉంటుంది కౌశికి సుధాకర్ని. అప్పుడే అక్కడికి వచ్చిన యువరాజ్ నిషీలు కూడా అవునాన్న నువ్వు తినకుంటే హెల్తీగా ఉండవు అని అంటూ ఉండగా ఆవిడని పట్టించుకోకండి మామయ్య, ఆవిడని చూడొద్దు మీరు అని అంటూ ఉంటుంది నిషి. ఇక వాళ్ళు బలవంతం పెట్టడంతో కిందికి దిగి వస్తూ ఉంటారు ఆ నలుగురు. మరోవైపు వైజయంతి రూమ్లో కూర్చొని ఏంట్రా నాకు ఈ బతుకు, నేను ఇలా అవమాన పాలవడం ఏంటి, నేను నా వాళ్ళ దృష్టిలో హీనమైపోయి ద్రోహిలాగా మిగలడం కన్నా నిజం చెప్పడమే కరెక్ట్, ఈరోజు నిజం చెప్పేస్తా అని అంటూ బయటికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తున్న శ్రీవల్లిని పైకి లేపుతుంది. అత్తయ్య గారు ఏం చేస్తున్నారు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఈరోజు నిజం తేల్చేస్తా అని అంటూ శ్రీవల్లిని నెట్టేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సుధాకర్, ఏమిటే నీకేమైనా పిచ్చి పట్టిందా, తనని అలా ఎందుకు నెట్టేశావు అని అంటూ లేమ్మా శ్రీవల్లి అంటూ పైకి లేపుతాడు సుధాకర్. అవును, పిచ్చి పట్టడం కాదు, నీకు నిజాలు చెప్పడానికే ఫిక్స్ అయి వచ్చా అంటుంది వైజయంతి. ఏంటా నిజం, తను నీ కూతురని తెలిసాక కూడా ఎందుకు బుకాయిస్తున్నావు అని అంటూ ఉండగా, లేదు తను నా కూతురు కాదు, తనకి నాకు ఎటువంటి రక్త సంబంధం కూడా లేదు, తను నా కూతురు కాదు అని అంటూ ఉంటుంది వైజయంతి. మరి ఎందుకు అనాథాశ్రమంలో చేర్పించావు అని అంటూ ఉండగా, ఇక ఎందుకంటే తను నీ మొదటి భార్య సుహాసిని కూతురు, ఈ కేదార్ చెల్లి, అందుకనే అది నీ కూతురని చెప్తే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి ఏడా ఆస్తిలో వాటా ఇస్తావనో భయపడే దాన్ని అనాథాశ్రమంలో వదిలిపెట్టా, దాని తల్లెవరో దానికి తెలియాలనే సుహాసిని ఫోటో కూడా ఇచ్చా అని వైజయంతి అంటూ ఉంటుంది. ఏమంటున్నావే అని అంటుండగా, అవును నిజంగానే తను నీ కన్న కూతురే అని అంటూ ఉంటుంది వైజయంతి. వైజయంతి మాత్రకి దాత్రి, కేదార్, నిషి, యువరాజ్, కౌశికి అందరూ షాకవుతారు. ఇప్పటికైనా సంతోషం పిన్ని, అయినా చిన్న పాపని తల్లి నుండి దూరం చేయడం తప్పు కాదా, నేరం కాదా అంటూ ఉండగా, అంత సీన్ లేదు బాబు దీన్ని, కానీ మీ అమ్మ చచ్చిపోయింది అందుకే అనాథాశ్రమంలో పెట్టాను అంటుండగా, మీరు చూపించిన రాక్షసత్వాన్ని ఇప్పటికైనా బయట పెట్టారు, నా రక్తం అని చెప్పారు అని అంటూ కేదార్ వెళ్ళి శ్రీవల్లిని అమ్మా చెల్లి అని అనగానే శ్రీవల్లి కేదార్ గుండెలపై వాలిపోతుంది. అన్నయ్య అని అంటుంది. నాకు ఎక్కడో తెలుస్తుందమ్మా నువ్వు నా చెల్లివని అని అంటుండగా, నాకు కూడా అలాగే అనిపించేదన్నయ్య అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. తనకి నాకు ఎటువంటి రక్త సంబంధం లేదు అని అంటూ ఉంటుంది వైజయంతి. ఎంత దాష్టికం చేశావే అని అంటూ ఉంటాడు సుధాకర్. ఇక కేదార్ శ్రీవల్లిల తలపై చేతులు వేసి, మీకు ఇన్నాళ్ళు అన్యాయం చేశానమ్మా, నేను నా తప్పుని సరిదిద్దుకుంటాను. కేదార్ నా కొడుకని ఎవరికీ చెప్పలేదు, లోకానికి దాచాను, అసలు నువ్వు పుట్టావని కూడా నాకు తెలియదమ్మా అని అంటూ ఇప్పుడు చేయాల్సింది చేస్తాను అని అంటూ ఉండగా ఏం చేస్తావు అని అంటూ ఉంటుంది వైజయంతి. నువ్వు ఎందుకు తనని ఈ ఇంటికి దూరం చేశావో నువ్వు అనుకున్నదే చేస్తా అని అంటూ ఉంటాడు సుధాకర్. ఏం చేస్తావు అని అంటూ ఉండగా నా కూతుర్ని నాకు దూరం చేస్తావా అంటూ వైజయంతిని లాగి పెట్టి కొడతాడు సుధాకర్. దాంతో షాక్ అవుతుంది వైజయంతి. ఇప్పుడే ఇక్కడే వీళ్ళ పేరు మీద నా ఆస్తి మొత్తం రాసేస్తాను, కౌశికి డాక్యుమెంట్స్ తీసుకురా అంటూ ఉండగా నా అబ్బోడు అన్యాయం అయిపోతాడు అని అంటూ ఈ ఆస్తి మొత్తం నా కొడుక్కే రావాలి అంటుంటుంది వైజయంతి. వాడికి ఆస్తి ఎందుకు, నేరస్తులతో తిరుగుతున్నాడు, వాడు జీరో నుండి స్టార్ట్ అవుతాడు. ఇన్నాళ్ళు నా కూతుర్ని నాకు దూరం చేసావు, ఆస్తి మొత్తం వీళ్ళిద్దరికే రాసిస్తాను అంటూ కౌశికి తీసుకొచ్చిన పేపర్స్ పైన సంతకాలు పెట్టబోతూ ఉంటాడు సుధాకర్. మామయ్య మాగతేంటి అంటూ ఉండగా మళ్ళీ సున్నా నుండి స్టార్ట్ అవ్వండమ్మా అని అంటుంటాడు సుధాకర్. ఏ ఆశయంతో మీరు శ్రీవల్లిని ఇంతమంది ఉన్నా కూడా దూరంగా చేశారో ఆ కర్మ మీకు లభించాలి కదత్తయ్య అని జగదాత్రి కూడా అంటూ ఉంటుంది. ఇక సుధాకర్ ఆ పేపర్స్ పైన సంతకాలు పెట్టేస్తాడు. ఇక లేదు, ఈ ఆస్తి మొత్తం నా కొడుకుదే, ఇవి చింపేస్తాను అని వైజయంతి అంటూ ఉండగా లాగి పెట్టి కొడతాడు సుధాకర్. దాంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది వైజయంతి. ఇదంతా వైజయంతి కల. నిజం చెప్తే ఆస్తి మొత్తం సుహాసిని బిడ్డలైన కేదార్ శ్రీవల్లికి ఎక్కడ వెళ్తుందో అని నిజం దాచేస్తుంది మళ్ళీ వైజయంతి. ఏంటో నిజం చెప్తానన్నావు కదనే అని అంటూ ఉండగా మీరు అన్నం తినకుండా వెళ్ళిపోయారు కదా, నాకు బాధగా అనిపించింది, అదే నిజం. శ్రీవల్లి పెడితేనైనా తింటారేమో అని ఆశగా వచ్చాను అని అంటూ ఉండగా ఆ మాత్రం దానికి తినే పిల్లని లేపి ఇంత దాష్టికంగా ప్రవర్తిస్తావా, నువ్వు దూరంగా ఉండు అంటాడు సుధాకర్. బాధపడుతూ ఉంటుంది వైజయంతి. రండి బాబాయ్ అంటూ కౌశికి తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. జగదాత్రి వడ్డిస్తూ ఉండగా ఇక తింటూ ఉంటారు సుధాకర్, యువరాజ్. దూరంగా నిలబడుతుంది వైజయంతి. నన్ను ఇలా దూరం పెట్టడం మీకు కరెక్టేనా, మీకు అన్యాయంగా అనిపించట్లేదా అంటుండగా అనిపించట్లేదు, అదే న్యాయం అంటాడు యువరాజ్. ఆకలిగా ఉందిరా, నేను అక్కడ కూర్చొనైనా భోజనం చేస్తాను అని అంటూ ఉండగా వద్దు, మాతో కలిసి కూర్చోడానికి తినే అర్హత నీకు లేదు అంటాడు యువరాజ్ వైజయంతితో. ఇక కౌశికి యువరాజ్ అని అంటూ ఉండగా నాన్న తినాలి కదా అక్క అంటుంటాడు యువరాజ్. పోనీ కాస్త అన్నమైనా పెట్టివ్వండి, నేను ఆకలికి ఆగలేను, ఆ మూలకైనా వెళ్ళి తింటాను అని వైజయంతి దీనంగా అడుగుతుండగా అయ్యో అత్తయ్య నేను పెడతాను అని ప్లేట్ తీసుకోబోతుండగా కోపంగా చూస్తాడు సుధాకర్. మామయ్య గారు ఇంట్లో ఎవరు ఆకలిగా ఉండకూడదు మామయ్య గారు అని నచ్చజెప్పబోతూ ఉంటుంది జగదాత్రి. ఇక శ్రీవల్లి కేదార్ చెల్లి అన్న నిజం ఎప్పుడు బయటపడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.